దీపావళి సందర్భంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంతటా పండుగ వాతావరణం నెలకొంది. మార్కెట్లో టపాసులు, ప్రమిదల విక్రయాలు జోరందుకున్నాయి. పట్టణంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల ప్రాంగణంలో క్రాకర్స్ దుకాణాలు వెలిశాయి. పిల్లలు, పెద్దలు బాణసంచా కొనుగోలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు.
దీపావళి వేడుకలు ఘనంగా జరుపుకుంటూ దేశవ్యాప్తంగా ఈ రోజు దీపావళి వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కూడా అయితే కుటుంబ సభ్యులతో దీపావళి పండుగ జరుపుకునేందుకు అనంతరం ఆ దీపాలు వెలుగున్న నేపథ్యంలో ఆ క్రాకర్స్ ఏదైతే కాలుస్తారో క్రాకర్స్ సంబంధించింది మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో దాదాపు రెండు వందల పైచిలకు కూడా ఆ షాపులు వెలిసాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి బారు జూనియర్ కళాశాలలో ఉన్నాం. ఇక్కడ అరవై ఎనిమిదికి సంబంధించి అయితే డెబ్బై సంబంధించిన షాపులు కూడా ఫైర్ సిబ్బంది అధికారులు కూడా పర్మిషన్ ఇచ్చారు, ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏదైతే క్రాకర్స్ కొనుగోలుకు సంబంధించిన ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ టపాకాయలు కొనుక్కునేందుకు కూడా ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. ఒక సందడి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా క్రాకర్స్ కొనుక్కునేందుకు కూడా భారీ ఎత్తున కూడా ప్రజలు తరలి వస్తున్నారు. దీపావళి పండుగ సందర్భంగా ఏదైతే చిన్నపిల్లలు కుటుంబ సభ్యులతో కలిసి దీపావళి వేడుకలు నిర్మించుకున్న అనంతరం సాయంకాలం కూడా క్రాకర్స్ కాలుస్తుంటారు కాబట్టి ఈ క్రాకర్స్ కాలుస్తున్నందుకు ఆసక్తిగా వచ్చి చాలా మంది తీసుకెళ్తున్నారు. దీని మీద మరి మరిన్ని వివరాలు ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అంటే ఎట్లుంది ఈ రోజు ఈ సంవత్సరం ఎట్లా ఉన్న రేట్లు?
చాలా సంతోషంగా ఉంది. రేట్లు కూడా కేజీకి కేజీ లెక్కలు అమ్ముతున్నారు కాబట్టి మాకు బాగా బెనిఫిట్ ఉంది, చాలా బాగుంది.
చాలా మంది కూడా క్రాకర్స్ గతం కంటే ఈసారి రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఇబ్బంది ఉంటుంది అని చెప్తూ అంటున్నారు. దీని మీద ఏం చెప్తారు?
రేట్లు ఎక్కువనే అమ్ముతున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఇట్లా కేజీ ఆఫర్ లెక్క అమ్మినప్పుడు మనకు బాగా కలిసి వస్తుంది, తక్కువ.
రేట్ ఈ సంవత్సరం కూడా రేట్లు ఎక్కువ ఉన్న పరంగా మంచి క్రాకర్స్ తీసుకొచ్చారని చెప్తున్నారు. ముఖ్యంగా షాపులు కూడా చాలా మంది సందడిగా వాతావరణం నెలకొంది. ఈ రోజు దీపావళి పండుగ ఆ సందడిగా కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు వేడుకలు నిర్వహించేందుకు కూడా సాయంకాలం పూట క్రాకర్స్ కాల్స్తుంటారు. ఇదే అంశం పైన కొంతమంది షాపుల యాజమాన్యంలో ఈసారి ఎట్లున్న రేట్లు ఏ విధంగా ఉన్నాయని వారిని అడిగే ప్రయత్నం. అన్న చెప్పండి, రేట్ ఎట్లుంది ఈసారి, ఎట్లా ఉంది
రేట్స్ అయితే మామూలుగా రెగ్యులర్గా ఏవైతే రేట్స్ ఉన్నాయో అదే విధంగా రేట్స్ ఉన్నాయి. పబ్లిక్ కూడా బాగానే పండుగ వాతావరణం ఈ రోజు కానీ నిన్న కానీ బాగానే బాగానే ఉన్నాయి గిరాకులు అయితే.
అంటే రేట్ ఎట్లా ఉన్నాయి, ఎట్లా కేజీ లెక్కలు ఎట్లా ఇస్తున్నారు, క్రాకర్స్ గ్రీన్ క్రాకర్స్ కానీ ఎలాంటివి ఇస్తున్నారు ఇక్కడ టపకాయలు?
మనం అంటే గత ఏడు సంవత్సరాల నుంచి కూడా కేజీ కౌంటర్ చేస్తున్నాం. కేజీ అంటే ప్రతి అంటే సామాన్య ఎవరైతే మనుషులు ఉంటారో ప్రతి ఒక్కరు కూడా దీపావళి పండుగ నిర్వహించుకోవాలంటే ఒకప్పుడు గగనం ఉండేది. అయితే మేము సెవెన్ ఇయర్స్కి వెళ్ళి ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేసాం కేజీ కౌంటర్గా. ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి ఇంట్లో కూడా దీపావళి పండుగ నిర్వహించుకున్నారనే ఉద్దేశంతోన మరి ప్రతి సంవత్సరం కూడా కేజీ కౌంట్లో పెడుతున్నాం. మరి అంటే ఈ సంవత్సరం కొద్దిగా కాంపిటీషన్ కూడా ఎక్కువైంది కాబట్టి రేట్లు కూడా తగ్గించి అమ్ముతున్నాము.
దీపాల వేడుకలు సామాన్య ప్రజలు నడుపుకునేందుకు కూడా చాలా ఏర్పాట్లు చేసాం. రేట్లు కూడా అంటే కేజీ లెక్కలు కూడా విక్రయిస్తున్నాం అంటుంటే మనతో పాటు ఇక్కడ క్రాకర్స్ కొనుక్కునేందుకు వచ్చిన వాడిన అన్న ఎట్లా అనిపిస్తుంది ఈసారి, ఎట్లా ఉన్న రేట్లు?
లాస్ట్ టైం కంటే కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఇంకా పిల్లల కోసం తప్పదు కదా, పిల్లలందరినీ దీపావళి చేసుకోవాలి.
అని చెప్పేసి వచ్చాము మేము. కంపల్సరీ దీపావళి మంచిగా చేసుకోవాలి కాబట్టి పిల్లల ఆనందం కోసము తప్పదు కొనాలి. ఇది పొల్యూషన్ అయినా కూడా మనం ఈ ఒక్కరోజే కాబట్టి తప్పదు ఇక.
రైట్, చిన్నపిల్లల ఆనందం కోసం క్రాకర్స్ కొనాలని అంటున్నారు కొంతమంది. ఆ, పిల్లలను వారిని అడిగారు. చెప్పమ్మా, ఏమేమి కొన్నా ఈరోజు దీపావళి వేడుకలు ఎట్లా జరుపు?
ఈరోజు దీపావళికి క్రాకర్స్ తీసుకున్నాము. చిచ్చుబుడ్డీలు, వంకాయ వంకాయ బాంబులు. అందుకు చాలా మంచిగా అనిపిస్తది దీపావళి జరుపుకోవడానికి.
ప్రతి సంవత్సరం కాలుస్తా క్రాకర్స్?
ప్రతి సంవత్సరం కాలుస్తాం. ఈరోజు రేట్లు ఎక్కువ అని అని అనిపిస్తుంది.
అంటే క్రాకర్స్ కాల్చేటప్పుడు ఏమంటే జాగ్రత్తలు తీసుకుంటావా?
జాగ్రత్తగా తీసుకుంటాం.
కుటుంబ సభ్యుల ఆనందంతో గడుపుకునేందుకు కూడా దీపాలు వేడుకలు జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో కూడా అంటే చిన్నపిల్లలుగా మెయిన్ గా క్రాకర్స్ కాల్స్తున్నారు. చిన్నపిల్లలకు సంబంధించిన క్రాకర్స్ ఉన్నాయి. దాంతో పాటు అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రెండు వందల పైచిలకు క్రాకర్స్ సంబంధించిన షాపులు వెలిసాయి. ఈ క్రాకర్స్ ముందు జాగ్రత్తగా అధికారులు ఆయా జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ఎలాంటి ప్రమాదం జరగకుండా క్రాకర్స్ ప్రాంతం ఫైర్ సిబ్బంది అలర్ట్ చేశారు. ఆయా ప్రాంతంలో ఏ ఏ షాపులో షాపుల దగ్గర డ్రమ్ములో మంచినీటి అలాగే మట్టిని కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి ప్రమాదం రాకుండా చూసుకునేందుకు ముందు జాగ్రత్త ఏర్పాటు చేశారు. ఏదైనప్పుడు కూడా దీపావళి వేడుకలు అంటే సంవత్సరానికి ఒకసారి ఈ పండుగ కాబట్టి ఖచ్చితంగా క్రాకర్స్ కాల్చేది ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు సంతోషం కోసం కుటుంబ సభితంగా ఈ దీపాలు వెలుగులో నింపింది నింపేందుకు అలాగే క్రాకర్స్ కాల్స్తారు కాబట్టి ఏదైనప్పుడు కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రేట్లు ఉన్నప్పుడు కూడా తీసుకుంటున్నామని చెప్పి ఇక్కడ స్థానిక ప్రజలు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. విడుదల శివతో రామకొండ, మెగా నైన్ టీవీ, మహబూబ్ నగర్. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో దీపావళి వేడుక.